నమస్తే అన్నా.
ఏంటి ఈ మధ్య కనబడడం లేదు?
అది కొన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా అన్న, జాబ్ కోసం.
అవునా,
అన్నా నాకు అర్జెంట్గా ఒక ఐదు వందలు కావాలన్నా.
తీసుకో.
నాన్న దసరాకి బట్టలు కొన్నాను, నీకు సరిపోతాయేమో చూడు నాన్న.
డబ్బులు ఎక్కడివి రా నీకు?
అది షాహుల్ అన్న షాప్ దగ్గర.
అప్పు చేసావా? ఇప్పుడుండే అప్పులు సరిపోవా మనకి? జాబ్ తెచ్చుకోరా అంటే అప్పులు తెచ్చి నా తల మీద పెడుతున్నావు కదరా అన్ని.
అంకుల్, మీ అబ్బాయి షాప్లో ఫోన్ మర్చిపోయాడు.
వాడు అప్పు చేసిన డబ్బులు సాయంత్రం ఇస్తా పాప.
ఏంటి అప్పా?
ఆ, వాడు నీ దగ్గర అప్పు చేశాడు కదా.
ఓ, అవి అప్పు చేయలేదు అంకుల్, కష్టపడి పని చేసిన డబ్బులు.
ఊరికే వద్దన్నా, సాయంత్రం వరకు ఈ షెడ్లో పనిచేస్తాను.
నీకు ఈ పని ఎందుకురా?
నాన్న ప్రతి సంవత్సరం పండక్కి పాత బట్టలే వేసుకుంటున్నాడు, ఈ సంవత్సరం కొత్త బట్టలు కొనిద్దామని.
మీ నాన్న నాకు బాగా తెలుసురా, ఐదు వందలే కదా తీసుకో.
వద్దన్నా, నాన్నకి నేను కష్టపడిన డబ్బులతోనే బట్టలు కొనిస్తా.
నాకు ఒక్క మాట చెప్పినట్టే ఇన్ని మాటలు అనేవానే కాదు కదరా నువ్వు. ఇప్పుడు చెప్పురా, నీకు పండగకి ఏం కావాలి?
అది ఒక్కసారి కౌగిలించుకుంటానన్నా.